మనల్ని మనం పాడు చేసుకునేదైనా సరే, లేదా ఇతరులని పాడు చేయాలనుకునేదైనా సరే, లేదా దేనైనా డిస్టర్బ్ చేయాలనుకునేదైనా సరే నా లోపల కలిగింది అని అంటే గుర్తుపెట్టుకోండి, అది ముందు మనల్నే డిస్టర్బ్ చేస్తుంది, మనల్నే నాశనం చేస్తుంది. అగ్గిపుల్ల అనుకుంటుంది, నేను పెద్ద గడ్డిమేటు నేను కాల్చి పాడేస్తాను ఇప్పుడు అనుకుని అగ్గిపుల్ల బయలుదేరింది. ఒక ఆయన ఆపాడు, ఒసేయ్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను ఆ గడ్డిమేటుని కాల్చాలని. నువ్వు ముందు ఆగు, ముందు నువ్వు తగలడిపోతున్నావు చూసావా నువ్వు అని. అప్పుడు అది ఆగింది. అరే నిజమే కదా, దాన్ని కాల్చడం అనేటువంటి ఆలోచనతో నన్ను నేను కాల్చుకుంటున్నాను, ఇది నేను మర్చిపోయాను అనుకుంది. అలాగా ఒకరిని పాడు చేయాలి అనేటువంటి ఆలోచన ఎక్కడ మొదలైతే ముందు వాడు పాడవ్వడానికి అక్కడే బీజం పడిపోయిందని అర్థం. ప్రకృతి మనకు చూపిస్తుంది కళ్ళారా. ఒకరు కళ్ళ ముందే మనకు ఎన్నో ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి. ఒకదాన్ని నాశనం చేయాలి, లేదా ఒక వ్యవస్థని కూల్చాలి, లేదా ఒకరిని నాశనం చేసి ఒకరిని రోడ్డు కీడ్చాలనుకునేటువంటి ఆలోచన ఎవడిలో పుడితే కొద్దిగా టైం పట్టొచ్చేమో, కానీ ఆన్సర్ అయితే ఖచ్చితంగా వాడికి వచ్చేస్తుంది దానికి. కాబట్టి దయచేసి మనం ఒక సాధకులుగా ఒక మంచి మానవత్వంతో మనిషిగా బ్రతకాలి ఈ సమాజంలో అనుకుంటే ఇంకొకరిని ఇబ్బంది పెట్టాలి, ఇంకొకరిని డిస్టర్బ్ చేయాలి, ఇంకొకరిని నాశనం చేయాలి, ఇంకొకరిని ఏడిపించాలి, ఇంకొకరిని బాధ పెట్టాలనే ఆలోచన మీలో బయలుదేరిందా, మిమ్మల్ని మీరే కాల్చుకుంటున్నారు. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే నిప్పుతో కాలినటువంటి అగ్గిపుల్ల గడ్డివాముని కాల్చేస్తుందా తగలబెడుతుందా తెలియదు, కానీ ముందు తానైతే కాలిపోతుంది. అది సత్యం, తథ్యం.